Praise the Lord. మన బైబిల్ గ్రంథంలో నుంచి ఈరోజు మనం యోసేపు గురించి నేర్చుకుందాము. యోసేపు గురించి ముందు యాకోబు తన 12 మంది పిల్లలు అనమాట, మగపిల్లలు, ఒక్కటే ఒక్కటే ఆడపిల్ల అనమాట. ఈ యోసేపు 11వ వాడు అనమాట. అయితే మనం ఈరోజు యోసేపు గురించి నేర్చుకుందాం. యాకోబు పేరుకు మోసగాడని మనం గతంలో చూసి ఉన్నాం కదా. అట్లాగే తన తండ్రిని అన్నయ్యని మోసం చేసి తన మేనమామ దగ్గరికి వెళ్తాడనమాట. మేనమామ దగ్గరికి వెళ్ళి తన చిన్న కుమార్తెను ఇష్టపడతాడు. ఇష్టపడినప్పుడు 7 సంవత్సరములు నా మందను కాస్తే నా కుమార్తెనిచ్చి నీకు వివాహం చేస్తాను అంటాడు. అట్లాగే 7 సంవత్సరాలు మందను కాసినప్పుడు అతను పెద్ద కుమార్తెకు రహస్యంగా ఇచ్చి వివాహం చేస్తాడు. అది యాకోబుకు తెలిసి, నేను చిన్న కుమార్తెను ఇమ్మన్నప్పుడు నువ్వు పెద్ద కుమార్తెని ఇచ్చితివి అన్నప్పుడు మరొక 7 సంవత్సరములు నువ్వు మందన కాయి అంటాడనమాట. అప్పుడు మరొక 7 సంవత్సరములు, మొత్తం 14 సంవత్సరములు కాసి రాహేలుని వివాహం చేసుకుంటాడు. అయితే ఆవిడకి బహుకాలము పిల్లలు లేనివందున చాలా బాధపడుతూ ఉండేదన్నమాట. చానాళ్ళ వరకు ఆవిడకి పిల్లలు లేరు. వాళ్ళ అక్కకైతే చాలామంది పిల్లలు ఉన్నారు కదా, దాన్ని బట్టి రోజు రోజు వేదన పడుతూ ఉండేది. అయితే ఒకరోజు దేవుడు రాహేలుని జ్ఞాపకం చేసుకొని ఆవిడ మనవి విని ఆవిడ గర్భం తెరిచినమాట. అప్పుడు ఆవిడ గర్భవతి అయి కుమారుని కనెను. అయితే యెహోవా నా ప్రార్థన ఆలకించి నాకు కుమారుడు ఇచ్చాడు, నాకు మరొక కుమారుడు దేవుడు దయచేయునుగా కానీ దేవుడికి మనవి చేసుకొని ఇప్పుడు పుట్టిన యోసేపు అని పేరు పెట్టిద్ది అనమాట ఆ బిడ్డకి. యాకోబుకి రాహేల్ అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. అప్పుడు వృద్ధాప్యంలో ఈ యోసేపు పుడతాడు కదా, అతనంటే యోసేపు అంటే యాకోబుకి చాలా ఇష్టం. అయితే అతని సహోదరులు అందరికంటే అతన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నారని ఆ యోసేపు మీద కోపం పెట్టుకుంటారనమాట. ఎందుకు మన తండ్రి మన మీద కంటే తనని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అని యోసేపు మీద పగబెట్టుకుంటారు కదా. అట్లాగే ఒకరోజు యోసేపు ఏం చేస్తాడంటే ఒక కలకంటాడు. అతను కలకని అతని అన్నయ్యలకి చెప్తాడనమాట. నేను ఒక కల కంటేని దయచేసి వినండి. అదేమనగా మన చేను మనము ఈ కలను మీరు దయచేసి వినండి.
మన చేనులోను పనలు కట్టుచుంటిమి, నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనలు చుట్టుకొని నాకు వందనములు సాష్టాంగము చెప్తున్నాయి అని తన సహోదరులతో చెప్తూ ఉంటాడనమాట. అయితే మా మీద నీవు అధికారిగా ఉందువా అని అతన్ని కోప్పడతారు. ఏంటి, మాకంటే చిన్నవాడువు కదా నువ్వు, మా మీద నువ్వు అధికారం చేయాలి అని ఆలోచిస్తున్నావా అని అతని మీద కోపడతారనమాట. మరొక కలగంటాడు యోసేపు. అట్లాగే తన సహోదరుడికి మరలా తెలియజేస్తాడనమాట, నేను ఒక కలగంటిని అని. అందులో సూర్యచంద్రులు 11 నక్షత్రములు నాకు సాష్టాంగపడి నమస్కారం చేస్తున్నాయని తన తండ్రితో తన సహోదరులతో తెలియచెప్పినప్పుడు తండ్రి అయితే అతను ఏం చెప్తున్నాడా అని ఆలోచించి దాన్ని మనసులో ఉంచుకుంటాడు. అదైతే వాళ్ళ తమ్ముడు అన్నలకు నచ్చక దాన్ని కోపంగా కోపం లోపల లోపల కోపం పెట్టుకొని చాలా కోపంగా ఉంటారన్నమాట యోసేపు మీద, ఎప్పుడు అతని మీద పగ తీర్చుకుందామా అని. అట్లాగే యాకోబు అయితే ఆ కల విషయంలో దృష్టి ఉంచుకొని మనసులో ఉంచుకుంటాడనమాట. యాకోబుకి 12 మంది కొడుకులు కదా. అయితే ఒక్కొక్కరిని పిలిచి వారిని వారి యొక్క స్థితిగతులను బట్టి ఆశీర్వదిస్తూ ఉంటాడనమాట. అట్లాగే యోసేపు దగ్గరికి వచ్చినప్పుడు ఇతను ఫలించు కొమ్మ అని ఆశీర్వదిస్తాడనమాట. అట్లా వారి కుమారులందరినీ కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని యాకోబు 12గురిని ఆశీర్వదించెను. యాకోబుకి ఈ యోసేపు అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. అయితే అతనికి ఏం చేస్తాడంటే ఒక చక్కటి నిలువుట అంగీని 7 రంగులతో ఉన్నట్టుగా కుట్టిస్తాడు. ఎవరికి కుట్టించడు, యోసేపుకు మాత్రమే ఒక అంగీని కుట్టించి అతనికి ఇస్తాడనమాట. అప్పుడు వాళ్ళ అన్నయ్యలందరూ కూడా అతని మీద కక్ష పెంచుకుంటారు. ఏమిటి మన తండ్రి అతనికి ప్రత్యేకంగా ఉంచుతున్నాడు అని మరలా తన యోసేపు మీద చాలా చాలా కోపం పెట్టుకుంటారన్నమాట. అయితే ఒకరోజు యోసేపుని కేకేసి, నీ అన్నల మందను కాయటానికి వెళ్ళారు కదా, వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళ క్షేమస్థితి ఏమిటో తెలుసుకొని నాకు వచ్చి వర్తమానం చెప్పు అని యోసేపుని పంపిస్తాడు. అయితే వారు ఎక్కడున్నారా ఎక్కడున్నారా అని అటు ఇటు తిరిగి ఎతుక్కుంటా ఉంటాడనమాట. అట్లయితే వాళ్ళు మందను కాయచూ ఉండగా వారి దగ్గరికి యోసేపు వస్తాడు.
యోసేపు మీద చాలా కోపంగా వాళ్ళ అన్నయ్యలు ఉంటారు కదా, ఎట్లయితే ఈ యోసేపుని మనం చంపేయాలి అని వాళ్ళు ఒకరికొకరు ఆలోచించుకుంటూ ఉంటారు. అప్పుడు రూబేను వద్దు వద్దు, అతను మనం చంపి మనం ఆ పాపం మూట కట్టుకోవద్దు అని రూబేను అడ్డుపడతా ఉంటాడనమాట. అయితే వాళ్ళందరూ ఎట్టయినా ఈయన్ని చంపేయాలి చంపేయాలని కక్ష కడతారనమాట. యోసేపు వాళ్ళ అన్నయ్యల దగ్గరికి వచ్చినప్పుడు అతని మీద పడి ఆ నిలువుట అంగీని లాగేసుకుంటారనమాట. ఆ విచిత్రమైన నిలువుట అంగీని తీసివేసి తనని ఎత్తి గుంటలో పడేయాలని తీర్మానం చేసుకుంటారు. అయితే ఆ గుంటలో నీళ్ళేమి లేనందున ఆ గుంట దగ్గరికి లాక్కెళ్ళిపోతూ ఉంటారు కదా. వద్దన్నయ్య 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 అని అతను ఎంత వేడ్చినా కానీ వాళ్ళ అన్నయ్యలు వినరనమాట. ఎలాగైతేనే అతన్ని ఆ గుంటలో పడేస్తారు. అప్పుడు ఆ గుంటలో నీళ్ళేమీ ఉండవన్నమాట. వారు భోజనంకు కూర్చుండగా కనులెత్తి చూడగా దూరం నుంచి ఐగుప్తులు తీసుకొని పోవుటకు గుగ్గిలము, మస్తికము, బోళము మోయుచున్న ఒంటెలతో ఇష్మాయేలీయులు మార్గమున వస్తూ ఉంటారనమాట. అప్పుడు వాళ్ళు దూరం ఉండి వాళ్ళని చూస్తారనమాట. అన్నయ్యలు ఏమని ఆలోచిస్తారంటే, మన తమ్ముడిని గుంటలో వేసాం కదా, అక్కడి నుంచి తీసేసి ఆ ఇష్మాయేలుకి వాడిని అమ్మేసేద్దాము అని ఆలోచించుకొని మరలా అతన్ని ఆ గుంటలో నుంచి తీసి ఆ ఇష్మాయేలుకి అమ్మేస్తారనమాట. తన తమ్ముడిని 20 వెండి తులములకు అతన్ని అమ్మివేసి యోసేపుని ఐగుప్తులు తీసుకుపోయేటట్టు రూబేను ఆ గుంటలో నుంచి తిరిగి తీస్తారు కదా, యోసేపుని ఆ గుంటలో తీసి అతనికి 20 వెండి నాణ్యాలకు అమ్మివేసి వాళ్ళమ్మట అతన్ని పంపించేసేస్తా ఉంటారనమాట. ఇప్పుడు యోసేపును వాళ్ళు అమ్మేశారు కదా, వాళ్ళ వెంట వెళ్ళిపోతాడు ఆ దేశం ఫరో యొక్క రాజు దగ్గరికి అతను వెళ్ళిపోతాడనమాట. వాళ్ళ నాన్నకి యాకోబుకి వీళ్ళందరూ ఒకే మాట అనుకొని ఎంత అబద్ధం చెప్తారో చూడండి. యోసేపు అంగీ తీసుకొని ఒక మేకపిల్లను చంపి దాన్ని రక్తంలో ముంచి అది విచిత్రమైన నిలువుట అంగీగా ఉన్నప్పుడు తండ్రి వద్దకు తీసుకువచ్చి, ఇది మాకు దొరికినది, ఇది నీ కుమారుదేనా, అవునో కాదో గుర్తుపట్టము అని యాకోబుకి చెప్తారనమాట. అది గుర్తుపట్టి యాకోబు అయితే ఆ కుమారుడి విషయంలో చాలా చాలా దుఃఖపడతాడు. యోసేపుని ఐగుప్తు తీసుకొచ్చి ఫరో ఉద్యోగస్తులు, రాజు సంరక్షణలు, సేనాధిపతి అయిన ఫరోకి ఐగుప్తుడు అక్కడ నుండి అతన్ని తీసుకొచ్చారు కదా, ఇష్మాయేలు అతన్ని కొనుక్కుంటాడనమాట. కొనుక్కొని యెహోవా యోసేపుకు తోడై ఉండెను గనక అతను రోజు రోజుకి రోజు రోజుకి వర్ధిల్లుతూ వచ్చానమాట. యోసేపు తనకు దేవుడు తోడై ఉన్నాడని గ్రహించి ఆ యజమానుడు తన ఇంటి మీద అధికారిగా ఉంచుతాడు. యోసేపు మీద అతని కటాక్షం కలిగిన గనక ఆ పరిచారు చేయువాడు మొత్తం అతనికి విచారణకర్తగా నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించి అతడు తన ఇంటిని తనకు కలిగినదంతను విచారణకర్తగా నియమించి కాలం మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తం ఐగుప్తుల ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదం ఇంటిలో ఉన్నదని అతను గ్రహించి సమస్తం మీద అతనికి అధికారిగా ఉంచెనన్నమాట. యోసేపు చేతికి సమస్తమును ఆయన అప్పచెప్పి ఆ ఫరో రాజు అయితే ఆహారం తినుటకు మట్టికే తనకు ఉండి మిగతాదంతా కూడా యోసేపుకి అప్పచెప్తాడు. యోసేపు అయితే రూపవంతుడు, సుందరుడై ఉన్నాడు. అటు తర్వాత తన యజమాని భార్య అతని మీద మనసు పడిద్ది అనమాట. మనసు పడి యోసేపు మీద ఆ ఫరో భార్య కన్ను వేసి రోజు రోజుకి రోజు రోజుకి తనతో శయనించమని, పాపం చేయమని బ్రతుములాడిద్ది అనమాట. బ్రతుములాడితే అది ఎంత మాత్రము కూడా యోసేపు ఒప్పుకోడు. నా యజమానుడు నన్ను నమ్మి నాకు అతనికున్న సమస్తమును నాకు అప్పచెప్పెను, నిన్ను మాత్రం నాకు అప్పచెప్పలేదు. నా దేవుని ఎదుట నేను ఇంత దుష్కార్యము ఎలా చేయాలి అని ఒప్పుకోడు అనమాట. ఒప్పుకోకపోతే ఆ అమ్మాయి అయితే ఆ ఫరో భార్య కోపం పెంచుకొని ఎలాగైనా అతనితో పాపం చేయాలి అని తీర్మానించుకునిద్ది అనమాట. తీర్మానించుకొని ఒకరోజు యోసేపు ఒంటరిగా ఉండగా అతని యొద్దకు వచ్చి నాతో పాపం చేయమని అడిగిద్ది అనమాట. అతను ఎంత మాత్రం ఒప్పుకోపోయేటప్పటికి అతను అయితే ఆ వస్త్రము తను పైన లాక్కుంటూ ఉండగా ఎలా అయినా ఆవిడ యొద్ద నుంచి తప్పించుకోవాలని పారిపోవాలని చూస్తాడనమాట. అతడు తను వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని పారిపోతాడనమాట. అది తన ఇంటిలో మనుషులను పిలిచి గట్టి గట్టిగా అరుసిద్ది అనమాట. అతన్ని ఎగతాళి తను పాడు చేయటానికి వచ్చాడు అని అబద్ధం చెప్పిద్ది అనమాట. చెప్పి అక్కడ ఉన్న వారిని అందరినీ నమ్మించిద్ది. అప్పుడు ఫరో రాజు రాగానే నీ దాసుడు నన్ను చెరిపాలని చూశాడని తన భార్య చెప్పిన మాటలు విని చాలా కోపంతో ఉండి భటులను పిలిపించి అతన్ని జైల్లో సెరసాల్లో వేయించేస్తాడనమాట. వేయించినప్పుడు యోసేపేమో ఏ పాపము చేయలేదు కదా. అయితే దేవుడు యోసేపుకు తోడై ఉండి అతని కనికరము పడి అతను ఎలా అయినా సెరసాల్లో నుంచి విడిపించాలి అని అనుకుంటాడు. ఎందుకంటే యోసేపు తప్పు చేయలేదని దేవుడికి తెలుసు అన్నమాట కదా. అతను తప్పు చేయలేదు అని దేవుడికి తెలుసు కాబట్టి అతనికి ఎల్లప్పుడూ కూడా దేవుడు తోడుగా ఉన్నాడనమాట. తోడుగా ఉండి ఎట్లయినా యోసేపుని బయటికి తీసుకురావాలని దేవుడు అనుకుంటాడు. అటు పిమ్మట ఐగుప్తు రాజు యొక్క పానదారకుడు, భక్షకారుడు అన్న ఒక ప్రభు ఐగుప్తు రాజునికి తప్పు చేసిరి. అప్పుడు ప్రాణదారకుడు అధిపతి అయి భక్షకారుడు అధిపతినై ఆ ఇద్దరు ఉద్యోగస్తుల మీద కోపపడి వారిని కూడా యోసేపు ఎక్కడైతే ఉంటాడో అదే సెరసాల్లో వారిని కూడా వేస్తారన్నమాట.
అయితే ప్రాణదారకుడు భక్షకారుడు ఒక్కటే రాత్రి యందు కలగంటారు. ఆ ఒక్క కల వేరు వేరు భావములు కలిగి ఉండెను. తెల్లవారుజామున యోసేపు వారి యొద్దకు వచ్చి వారిని చూడగా చింతాక్రాంతులై ఉంటారన్నమాట. బాధగా దిగులుగా వారు కూర్చొని ఉంటారు. ఏం జరిగింది, ఎందుకు మీరు ఇంత బాధగా ఉన్నారని యోసేపు వారిని అడుగుతాడు. అడిగినప్పుడు మేము ఒక కల కంటిమి, దాని భావం ఏమిటో మాకు తెలియటం లేదు అని యోసేపుకి చెప్పినప్పుడు జీవము కలిగిన దేవుడు దాన్ని బయలుపరచును అని యోసేపు అని వారి యొక్క కలభావములు యోసేపు వారికి తెలియజేస్తాడన్నమాట. అప్పుడు ప్రాణధారకుడైతే నేను ఒక కల ద్రాక్షావళి నా ఎదుట ఉండెను, ఆ ద్రాక్షావళి 3 తీగలుండెను, అతను చిగురించి ఉండెను, దాని పువ్వులు వికసించి ఉండెను, దాని గెలలు పండి ద్రాక్ష ఫలములాయెను, మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను అని యోసేపుకు ఆ కల గురించి వివరించినప్పుడు అతను యోసేపు అంటాడు, 3 రోజుల్లో నీవు దేవుడు విడిపిస్తాడు నిన్ను అని చెప్తాడనమాట. అప్పుడు ఆ 3 తీగలు 3 దినములు, ఇంకా 3 దినముల్లో ఫరో నీ తల పైకెత్తి నీ ఉద్యోగం నీకు మరలా ఇప్పించి నీవు అతనికి పానదాయుడైనందున మర్యాద చొప్పున ఫరో గిన్నె నీ చేతికి అప్పగించెను. కాబట్టి నీకు క్షేమము కలిగి ఉండినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, నా యందు కనికరించి ఫరో నన్ను గూర్చి మాటలాడు అని యోసేపును చెప్తాడనమాట అతనికి. అయితే భక్షకారుడు కూడా కలగంటాడు కదా, దాని కలభావం ఏమిటి అని భక్షకారుడు కూడా యోసేపును అడుగుతాడనమాట. అయితే తెల్లని పిండి 3 గంపలు నీ తల మీద ఉండెను, మూది గంపలు ఫరో నిమిత్తము సమస్త విధమైన పిండి వంటలు ఉండెను. పక్షులు నీ తల మీదనున్న ఆ గంపలో నుండి వాటిని తీసుకొని తినుచూ ఉండెను. అందుకు యోసేపు దాని భావం ఇదే, 3 గంపలు 3 దినములు. ఇక 3 దినముల్లో ఫరో నీ మీద నుండి నీ తలను పైకి ఎత్తి మ్రాను మీద నిన్ను వేలాడదీసెను. అప్పుడు ఆకాశ పక్షులు నీ మీద నుండి నీ మాంసమును తినివేయును అని ఉత్తరం ఇచ్చెను. 3 దినములందు జరిగిన తర్వాత ఆ దినము ఫరో జన్మదినము కనుక అతడు ఆ సేన అధికారులందరికీ విందు చేయించి నడుమ పానదాయకుని అధిపతులను భక్షకారుల అధిపతులను తల పైకెత్తిచ్చి పానదారకుడు ఉద్యోగము మరలా అతనికి ఇచ్చెను. భక్షకారుడైతే అతను ఉరివేయబడు వేలాడదీసినమాట.
ప్రాణదారకుతో చెప్తాడు కదా, నువ్వు ఫరో రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు నన్ను నువ్వు జ్ఞాపకం చేసుకొని ఆ రాజుతో చెప్పు అని. అయితే అతను ఆ విషయం మర్చిపోతాడనమాట. 2 ఏళ్ళు గడిచిపోయిన తర్వాత ఫరో ఒక కల కంటాడు. అందులో ఏటి దగ్గర నిలిచి ఉండగా చూచుటకు అది అందమైనదిగా బలిష్టమైనదిగా 7 ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చి జమ్ములో మేయుచుండెను. వాటి తర్వాత చూచుచుండగా వికారమై చిక్కుపోయిన మరి యొక్క 7 ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చి ఆ 7 ఆవుల దగ్గర నిలిచి ఉండెను. అప్పుడు చూచుటకు వికారమై చిక్కిపోయిన ఆ ఆవులు చూచుటకు అందమైన బలిసిన ఆవులు తినివేయిచూ ఉండెను. అంతలో ఫరో మేల్కొని రెండవసారి కూడా ఫరో కలగంటాడనమాట. తూర్పు గాలి చేత చెడిపోయిన 7 పేల వెనుల వాటి తర్వాత మొలిసిన అప్పుడు నిండైన పుష్టిగల ఆ 7 పెనులు పీనులాంటి మింగివేశాను. అంతలో ఫరో మేల్కొని ఆ కల అనుగ్రహించెను. తెల్లవారినప్పుడు అవి నా మనసు కలవరపడెను గనుక ఐగుప్తులో శకునగాండ్రులను విద్యావంసులను మొత్తాన్ని పిలిపించి ఆ కలభావం ఏమిటో నాకు తెలియజేయండి అని అడుగుతూ ఉంటాడనమాట. కానీ అక్కడ ఉన్న వారికి ఆ కలభావం ఏమిటో ఎవ్వరికి కూడా తెలియదు అనమాట. అప్పుడు ఆ యొక్క కలభావం యోసేపు ఒక్కడే చెప్పగలడని ఆ పానదాయకుడికి గుర్తొచ్చిద్ది అనమాట. గుర్తొచ్చి సెరసాల్లో ఉన్న యోసేపు గురించి ఫరో రాజుకి చెప్తూ ఉంటాడనమాట. చెప్పినప్పుడు అతన్ని వెంటనే నా యొద్దకు తీసుకొచ్చి మీరు నిలవబెట్టండి అని ఆజ్ఞాపిస్తాడు. ఆ విధముగానే అతనికి క్షౌరము చేయించి క్రొత్త బట్టలు వేసి ఆ ఫరో రాజు ఎదుట యోసేపుని నిలవబెట్టినప్పుడు ఆ కలభావము యోసేపుకు మొత్తానికి చెప్తూ ఉంటాడనమాట. అప్పుడు యోసేపు అంటాడు, కనిన కల ఒక్కటే, దేవుడు తాను చేయబోచున్నది ఫరోకు తెలియజేశాను. ఆ 7 మంచి ఆవులు 7 సంవత్సరములు, ఆ 7 మంచి వెన్నలను 7 సంవత్సరములు. కల ఒక్కటే. వాటి తర్వాత చిక్కిపోయిన వికారమైన పైకి వచ్చి ఆ 7 ఆవులను 7 సంవత్సరములు తూర్పు గాలి చేత చెడిపోవును. 7 పేల వెన్నెలు కరువు గల ఆ 7 సంవత్సరములు. నేను ఫరోతో చెబుతూ ఈ మాట ఇదే, దేవుడు తన చేయబోచున్నది ఫరోకు చూపించెను. ఐగుప్తు దేశమునకు బహు సమృద్ధిగా పంటలు 7 సంవత్సరములు వచ్చుచున్నవి, మరియు కరువు కూడా గల 7 సంవత్సరములు ఆ తర్వాత వచ్చును అని ఐగుప్తు రాజుకి యోసేపు ఆ కల యొక్క భావం చెప్తూ ఉంటాడన్నమాట.
ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును, అందుచేతే ఆ కల మీకు తెలిపబడినది అని ఫరోకి చెప్తూ ఉంటాడు కదా. అప్పుడు ఫరో అంటాడు, వివేక జ్ఞానము గల ఒక మనుషుని నేను చూచుకొంటిని, కానీ నీ దేవుడు ఇదంతా నీకు తెలియపరిచెను గనుక నీవలే వివేక జ్ఞానము గలవాడు ఎవరున్నారు అని అతన్ని ఫరో అయితే యోసేపుని అధికారిగా ఉండటానికి, నా ప్రజలందరికీ నీవు విధేయుతుడై ఉండుటకు సింహాసనం విషయంలో మాత్రమే నేను నీకంటే పైన ఉంటాను, మొత్తము నీవే చూసుకోవాలని యోసేపుకి సమస్తమైన అధికారం అంతా కూడా ఫరో యొక్క రాజు యోసేపుకు అప్పచెప్తాడనమాట. ఫరో చేతిలో ఉన్న ఉంగరము యోసేపు చేతికి పెట్టి సన్నపు నార బట్టలు అతనికి తొడిగించి మెడకు బంగారపు గొలుసు వేసి 2 రథములు అతన్ని ఎక్కించి అప్పుడు జనులందరూ కేకలు వేయించి ఉండగా ఐగుప్తు దేశం అంతటి మీద అతన్ని రాజు అధికారిగా యోసేపుని నియమిస్తాడన్నమాట. సమృద్ధిగా పంటలు పండిన ఆ 7 సంవత్సరములు భూమి బహుగా విరిగా ఉండెను. ఐగుప్తు దేశమంతటా 7 సంవత్సరాలు ఆహారము ఉండెను గనక సమకూర్చి చుట్టూ ఉన్న పొలము యొక్క ధాన్యమును పట్టణముల యందే నిల్వ చేసెను. యోసేపు సముద్రపు ఇసుక వలె అతి విస్తారముగా ధాన్యము పోగు చేసెను. కొలుచుకొనుటకు అసాధ్యమయ్యెను గనక కొలవ ధాన్యము ఆ 7 సంవత్సరాలు బాగా పండింది కదా, అది కొలవలేక ఇంకా కొలవటమే మానేసి కొట్లలో నింపివేసి ఉన్నాడనమాట యోసేపు. అప్పుడే యోసేపు ఆ దేశానికి కరువు రాకముందే యోసేపుకి వివాహం అయ్యిద్ది. ఇద్దరు మగపిల్లలు కూడా యోసేపుకు పుడతారనమాట. యోసేపు చెప్పిన ప్రకారమే 7 సంవత్సరములు ఆరంభమాయెను. ఐగుప్తు దేశమంతటా ఆహారం ఉండెను. యోసేపు చెప్పినట్టే మరొక 7 సంవత్సరములు కరువు ఆరంభమైందనమాట. అప్పుడు ఫరో యొద్దకు వెళ్ళి వారు మొర్రపెట్టుకుంటారు. మొర్రపెట్టుకున్నప్పుడు ఫరో రాజు యోసేపు నొద్దకు వెళ్ళి అతడు మీతో చెప్పినట్లు చేయుడని ఐగుప్తులందరితో చెప్పెను. కరువు ఆ దేశం అంతటా ఉండెను గనక యోసేపు కొట్లన్నీ విప్పించి ఐగుప్తులకి ధాన్యము నమ్ముటకు చేసానమాట. అప్పుడు కరువు భారముగా ఉండేదన్నమాట. అంటే ఎక్కువగా కరువు ఉందన్నమాట. అది ఎక్కువగా కరువు ఉన్నప్పుడు యోసేపు నొద్ద అయితే ధాన్యము కొనుటకు ఐగుప్తుకు చాలామంది చుట్టుపక్కల నుంచి చాలా దేశాల నుంచి అక్కడ ఆహారం ఉంది కదా, అది కొనుక్కోవటానికి చుట్టుపక్కల నుంచి చాలామంది వస్తారన్నమాట.
యోసేపు ధాన్యం అమ్ముతున్నాడని, ధాన్యము ఐగుప్తులో ఉన్నదని యాకోబు కూడా తెలుసుకుంటాడనమాట. యాకోబు కూడా ధాన్యము లేక వాళ్ళు చాలా బాధపడతారు కదా. అప్పుడు యోసేపు వాళ్ళ అన్నయ్యలందరూ మీరు వెళ్ళి ధాన్యం కొనుక్కురండి అని ఆ అధికారి యొద్దకు పంపిస్తాడనమాట. ఎవరు? యాకోబు వారి సహోదరులు అందరినీ యోసేపు దగ్గరికి పంపిస్తాడు, ధాన్యం కొనుక్కురండి అని. కరువైతే కానా దేశం అంతా బాగా ఉంటుందన్నమాట. అప్పుడు యోసేపు దగ్గరికి తన సహోదరులు అందరూ వెళ్తారు కదా. యోసేపు అయితే ఆ అన్నయ్యలని గుర్తుపడతాడు, వారైతే తన తమ్ముడిని గుర్తుపట్టరు అన్నమాట. యోసేపు వారిని చూసి తన కనిన కలను జ్ఞాపకం చేసుకొనెను. మీరు వేగుల వారు ఈ దేశమందుట వచ్చారా అని వారిని అడుగుతారు. వారు, లేదయ్యా, మేము వేగుల వారము కాదు, మేము ఆహారం కొనుటకు వచ్చితిమి అని తన తమ్ముడితో చెప్తారన్నమాట. అప్పుడు యోసేపు అంటాడు, మీరు ఎంతమంది అని వాళ్ళని అడుగుతాడు. మేము 12 మంది అయ్యా, ఒకడైతే ఇంటి దగ్గర నా తండ్రి వద్ద ఉన్నాడు, ఒకడైతే లేడు అని ఆ యోసేపుకు ఆ అన్నయ్యలు చెప్తారు. అయితే నేను నమ్మాలా అని యోసేపు వారిని ప్రశ్న వేస్తాడు. అందుకు యోసేపు అంటాడు, మీరు వేగుల వారు కాదని నేను ఎలా నమ్మాలి అని వాళ్ళని ప్రశ్న వేసి, మీరు నిజమే చెబితే అని నేను అనుకోవాలనుకుంటే యెహోవా జీవముతోడు మీ తమ్ముణ్ణి నా యొద్దకు తీసుకురండి అని వాళ్ళని ఇంటికి పంపిస్తాడనమాట. వాళ్ళని ఇంటికి పంపించేటప్పుడు ఒకడిని పిలిచి, మీలో ఒకడిని బంధించి ఇక్కడ ఉంచాలి అని అంటాడు. అన్నప్పుడు, లేదయ్యా, మా తండ్రి మన దూరముగా కనాను దేశంలో ఉన్నాడు అని యోసేపుకు చెప్పినప్పుడు, నేను వేగుల వారే అని నేను మిమ్మల్ని నమ్ముతున్నాను, అయితే మీరు చెప్పేది సత్యమో కాదో నేను తెలుసుకోవాలి అంటాడు. అయితే మీరు యథార్థవంతులైతే మీ సహోదరుల్లో ఒకరిని చెరసాల్లో బంధిస్తానని చెప్తాడు కదా, అట్లాగే మీ కుటుంబంలో కరువు తీరునట్లు ధాన్యం తీసుకొని పోవుడి, మీ తమ్ముని నా యొద్దకు తీసుకురండి అని వాళ్ళని కొంత ఆహారము గాడిదల మీద ఎక్కి పంపి పెట్టి వారిని రోకలు ఇచ్చి వారి గోనెతో వారిని తిరిగి పంపిస్తాడన్నమాట. అప్పుడు యాకోబు దగ్గరికి వారు ఆహారం తీసుకొని తిరిగి వచ్చి అక్కడ జరిగిన విషయం అంతా యాకోబుకి చెప్తారన్నమాట. అప్పుడు యాకోబు వారిని చూసి, నన్ను పుత్రహీనుగా చేయాలనుకుంటున్నారా? యోసేపు లేడు, సిమియోను లేడు, మీరు బెన్యామీనుని కూడా తీసుకుపోవుదురా అని రూబేనుతో అంటాడనమాట. అప్పుడు రూబేను అంటాడు, నాకు ఇద్దరు కుమారులు ఉన్నారు కదా, నేను వెళ్ళి అక్కడ నుంచి తీసుకురాకపోతే నా ఇద్దరు కుమారులను నువ్వు చంపేసే నానా అని తన తండ్రితో చెప్తూ ఉంటాడనమాట. అయితే ఆ దేశమందు కరువు చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే ఎట్లా మేటికి యాకోబు తన తమ్ముళ్ళని పంపించాలని ఒప్పుకుంటాడనమాట.
అప్పుడు యాకోబు కనాను దేశమందు ప్రసిద్ధమైన మస్తకి కొంచెము తేనె, సుగంధ ద్రవ్యములు, బోళము, పిస్తాలు, బాదములు గోనె సంచిలో కట్టించి ఆ మనుషునికి కానుకగా తీసుకువెళ్ళండి అని, అక్కడ రోకలు కొని మీరు తీసుకొని రండి అని వాళ్ళని పంపించేస్తాడన్నమాట. పంపించినప్పుడు ఆ బెన్యామీను తీసుకొని వాళ్ళు వెళ్తారు కదా. వెళ్ళినప్పుడు మీ తండ్రి ఇంకా సజీవంగానే ఉన్నాడా అని తన అన్నయ్యలను అడుగుతాడు. అన్నప్పుడు మా తండ్రి సజీవంగానే ఉన్నాడు అన్నప్పుడు అతనికైతే దుఃఖం అంట. అన్న అన్నయ్యల్ని తన తమ్ముడిని చూసేటప్పటికి అసలు దుఃఖమే యోసేపుకు ఆగదంట. అతడు దూరముగా వెళ్ళి గట్టిగా ఏడుస్తాడంట. గట్టిగా ఏడ్చినప్పుడు అక్కడ ఉన్నవారు ఐగుప్తీయులంతా ఆ యొక్క యోసేపు ఏడుపుని చూస్తారనమాట. చూసినప్పుడు ఏంటి అన్నప్పుడు అతను ఏమి మాట్లాడుకోకుండా తన పనివారి గృహ నిర్వాహకుడిని పిలిచి అతను వీళ్ళందరినీ మీరు ఒక మేకను కోసి వారికి ఆహారము సిద్ధం చేయండి, వారు మా ఇంట్లో విందు చేయాలి అని ఆ పనివారితో చెప్తారనమాట. వీళ్ళ అన్నయ్యలకైతే ఏంటి ఈ రాజు ఇలా చేస్తున్నాడు అని వాళ్ళకి అర్థం కాక భయం వేసిద్ది అనమాట. ఎందుకంటే అంతకుముందు సంచిలో కొన్ని రోకలు ఉంటాయి కదా, అవి మేము దొంగిలించేమో, ఆ తప్పు నిమిత్తం మమ్మల్ని శిక్షిస్తాడేమో అని వాళ్ళు భయపడతారు. అయితే ఇతనేమో వాళ్ళ అన్నయ్యలని వాళ్ళని గౌరవిస్తూ విందుకు ఏర్పరుస్తాడనమాట. ఆ విషయం తెలియక వారు భయపడినప్పుడు వాళ్ళు ఒకసారి యోసేపు దగ్గరికి వచ్చి నుంచుంటారు. నా తండ్రి ఇంకా బ్రతికే ఉన్నాడా అని ఆ అన్నయ్యలను అడిగి, మీరు అమ్మివేసిన ఐగుప్తులకు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపుని నేనే అని తన అన్నయ్యలకి చెప్తాడనమాట. తన అన్నయ్యలకి చెప్తాడు, మీరు నన్ను అమ్మివేసినందుకు మీరు బాధపడవద్దు, ఎందుకంటే మీకు ఆహారం సిద్ధపరచటానికి దేవుడు మీకంటే ముందుగా నన్ను ఇట్లా ఐగుప్తు దేశం పంపించనేమో, అందుకే ఆహారము సిద్ధపరచటానికి దేవుడు ఇక్కడ సమకూర్చాడేమో, మీరు ఎన్నడూ కూడా బాధపడవద్దు అని తన తండ్రిని యోసేపు వెళ్ళి కలుసుకుంటాడు. కలుసుకున్నప్పుడు ఐగుప్తు నుంచి మొత్తం అక్కడ యాకోబు కుమారులు మొత్తము కూడా 70 మంది కలిపి అక్కడ నివాసం ఉంటారన్నమాట ఫరో రాజు దగ్గర. పిల్లలు, ఈ స్టోరీ వల్ల మీకేం అర్థమయ్యింది? యోసేపుని ఫలించు కొమ్మ అని ఆశీర్వదించాడు. కానీ ఎమ్మటనే అతను ఆశీర్వాదం చూశాడా? ఎన్నో శ్రమలు, నిందలు, అవమానాలు అతని జీవితంలో ఎన్నో నిందలు చూశాడు కదా. చూసిన తర్వాత, శోధింపబడిన తర్వాత నేను సువర్ణం వలె మారితిని అని యోబు ఏ విధంగా సాక్ష్యం ఇచ్చి ఉన్నాడో అలాగనే ఇతడు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఆ యోసేపుని దేవుడు ఉంచి ఉన్నాడు. మిమ్మల్ని కూడా రేపు పెద్ద అయినప్పుడు ఆ రకంగా దేవుడు ఆశీర్వదించునుగాక. మీకు గనక నేను చెప్పిన విధానం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మా YouTube channel. God bless you పిల్లలు. God bless you all of you. God bless you.